దాన్ని అవతలకు తీసుకువెళ్ళి పాతిపెట్టు.
అయ్యో విధి.
ఏమైంది? వెతుకు.
అయ్యో అమ్మా, ఏంటమ్మా, ఏం జరిగింది?
పూల తోట దగ్గర ఓ మనిషిని చంపేశారు బామ్మ.
ఎవరు వాళ్ళు?
తెలీదు, నేనెప్పుడు వాళ్ళని చూడలేదు.
నువ్వు పారిపోయి వస్తుంటే వాళ్ళు నిన్ను చూసారా?
చూశారు. పదబొమ్మ, పోలీసులు చెప్దాం.
పోలీసులా? వద్దమ్మా, నువ్వు సాక్ష్యం చెప్తావని తెలిస్తే వాళ్ళు నిన్ను చంపేస్తారు. నీకేం తెలియనట్టే ఊరుకో అమ్మా.
బామ్మ
వద్దమ్మా, మమ్మల్ని ఏం చేయొద్దు, అంతా చెప్పేస్తాం. నరేంద్ర భూపతి తమ్ముడు మీ భర్తని పిస్తోల్తో కాల్చి చంపాడమ్మా.
మీతో పాటు ఇంకో సాక్షి కూడా ఉందటగా. ఆ పిల్ల పేరేమిటి?
ఆ పిల్ల ఆ రోజే కొత్తగా వచ్చిందమ్మా. యాడుంటుందో ఎవరి పిల్లో మాకు తెలవదు.
పద.
ఎక్కడికి?
ఎస్పీ గారు వచ్చారు, ఇంట్రాగేషన్ సెల్కు తీసుకురమ్మన్నారు.
నా పసుపు కుంకాలు నేలరాల్చిన రోజునే శపథం చేశాను ఫణీంద్ర, నీ ప్రాణాలు ఉరితాడికి బలిస్తానని.
ఎవరో నలుగురు అనామకుల తప్పుడు సాక్ష్యం నమ్మి నా చేతికి సంకెళ్ళు వేశావు. లుక్, నా జోలికి వచ్చావో నీ భర్తకు పట్టిన గతే నీకు పడుతుంది.
మేడం, ఐజీ గారు లైన్లో ఉన్నారు, మీతో అర్జెంటుగా మాట్లాడాలట.
వీళ్ళు లోపల పారేయండి.
నడు.
Hello, good morning sir.
Good morning. నగరంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి రౌడీలందరినీ మాయం చేస్తున్నట్ట.
అవును సార్, నాకు కంప్లైంట్స్ వస్తున్నాయి.
వెంటనే మన స్టాఫ్ను మఫ్టీలో అక్కడికి పంపించండి. అతను ఎవరో ఏమిటో ఆచూకీ తీయమనండి. బై the by, మీ భర్త వైస్ ఛాన్సలర్ ముకుందరావు గారి హత్యకి ఇతనికి ఏదన్నా సంబంధం ఉందా లేదా అని మనం ఇమీడియట్గా ఇన్వెస్టిగేట్ చేయాలి.
Yes sir.
ఏమిటలా చూస్తున్నారు? రౌడీ జాతిని నామరూపాలు లేకుండా చేస్తానని శపథం చేసి ఈ టౌన్ లో ఉన్న రౌడీలందరినీ మాయం చేసిన ఆ కాళీగాడు ఏ మాయ రూపంలో ఉన్నా సరే సున్నంలోకి ఎముకలు లేకుండా చేస్తాం. వాణ్ణి ఇక్కడికి ఎలా తీసుకురావాలో నాకు తెలుసు. కానివ్వండిరా.
బండి మీద చేది పువ్వెట్టు కొట్టారంటే కొవ్వు దిగిపోద్దా?
ఎవడ్రా నువ్వు? కాళీచరణ్, కాళీచరణ్.
నీకోసమే ఎదురు చూస్తున్నాం. మొన్న చెప్పుల బజారులో ఆకు రౌడీని కొట్టావంట, నిన్న కోటీలో అవుట్ రౌడీని కొట్టావంట.
రాయ్, రౌడీలకు సింహ స్వప్నాన్ని నువ్వు చెప్పుకుంటే సరిపోతుందా? కోస్తా రౌడీని మా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చారు నన్ను ఈ సిటీకి.
నేను రాయలసీమ రౌడీని, మా చైర్మన్ గారు తీసుకొచ్చారు రాజధానికి. నేను నైజాము దాదాని, నాకు మేయరు గారు మేపుతున్నారు రోజుకో మేకని.
మూర్ఖులారా, మీరు పేట రౌడీలు పూట రౌడీలు అయితే నేను రాయలసీమ రుస్తుమ్ని, నైజాం దాదాని, ఆంధ్ర గోండాని, టోటల్ గా ఈ స్టేట్ రౌడీని.
నువ్వు స్టేట్ రౌడీవా? నిన్ను నల్లిని నలిపినట్టు నలిపి పారేస్తాం.
బచ్చాల్లారా, స్త్రీల మాన ప్రాణాలు కాపాడతానని రక్తం చిందించి ప్రమాణం చేసిన ఈ ఒకే ఒక చేతితో మిమ్మల్ని అందరినీ నేను నలిపేస్తాను. <laughs> చెప్పండ్రా, మిమ్మల్ని అందరినీ హోల్సేల్ గా కొట్టమంటారా లేక ఒక్కొక్కరిని రిటైల్ గా డీటెయిల్డ్ గా వాయించమంటారా? Choice is yours. ఎరా బక్కరౌడీలు, ఏమిటి సెపరేట్ డిపో పెట్టారా?
అదే ఏం లేదు గురుగారు, రౌడీలను సంస్కారవంతులు చేసిన మీకు కిమాం జర్దా కిళ్ళి ఇద్దామా లేక స్వీట్ కిళ్ళి ఇద్దామా అని థింక్ చేస్తున్నాం.
అసలు దొరగారు, మీరు గొప్ప State Rowdy అవుతే అవ్వచ్చు, కానీ నా ఈ కిమాం జర్దా కిళ్ళి తినే దమ్ము మీకుందా అని. అమ్మా అయ్య బాబోయ్,
ఇంకొక మాట మాట్లాడితే డొక్క పగిలిపోతాయి.
గురు గురు, మోతాదు ఎక్కువైందంటే ఇక నీ పని గోయిందా. కిక్కు నషాళానికి ఎక్కి గిరగిరా తిరిగి డమాల కింద పడతావు.
ఇదిగో పువ్వు, మనతో ఎట్టుకోకు నువ్వు. కిమాం కాదు కదా, దాని బాబైనా సరే లోపల పడి ఉండాల్సిందే.
గురు వద్దు గురు, వద్దు గురు.
చూద్దాం, జరదా కూడా వేస్తున్నా.
అమ్మో గురు, బాగా తిరుగుతుందా?
ఆహా.